హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై తొమ్మిదో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి నిన్నటికన్నా ఎక్కువగా అయితే కాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు కూడా అదే రేటే కొనసాగడం అయితే జరిగింది. చూద్దాం మీకు ఎన్ని టన్నులు వచ్చినాయి, ఎంత రేట్ అనేది. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం ఎనిమిది వందల యాభై టన్నుల దాకా చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై నాలుగు వేల వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక్కడ మీకు కనిపిస్తున్న కాయలన్నీ కూడా పొడికాయలు, అన్నీ ఎట్టికి పారేసినారు, అసలు ఎవరు తీసుకోవట్లేదు. అక్కడ చాలా వరకు అక్కడికి మంగకాయలు ఎక్కువగా వచ్చినాయి. అలాగే ఎర్రగైన కాయలు కూడా చాలా వచ్చినాయి. క్వాలిటీ ఉన్న కాయలు చాలా తక్కువగా అయితే రావడం అయితే జరిగింది ఈరోజు మార్కెట్లో. ఈరోజు ఈ వీడియో అంతా వచ్చేసి కూడా ఈరోజు మార్కెట్లో అయితే ఇక ఎండలు కాస్తే తప్ప రేటు పెరిగే అవకాశాలు లేవని అక్కడున్న కొంతమంది అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఎండలు కాసే వరకు రేట్లు అయితే పెరిగే అవకాశాలు అయితే కనిపించట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.